Praise the Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక, ఘనత కలుగును గాక. చెబుదాం రెండు చేతులెత్తి, బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాళ్ళ ఖుదా మసీకి జై, మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం. ప్రభు ఇచ్చిన ఇక నూతన దినాన్ని బట్టి నిండు మనసుతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో నివసించుట న్యాయమా? నన్ను పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా? కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో నివసించుట న్యాయమా? నన్ను పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా? మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. మహాగణుడు మహోన్నతుడైన యేసయ్యకు నిండు మనసుతో రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం. మరి ఈ రోజంతా మనము బ్రతకాలంటే, జీవించాలంటే దేవుని కృప ఎంతో అవసరం. కాబట్టి దేవుని కృప విషయమై నిండు మనసుతో ప్రభా నీ కృప నాకు కావాలని ప్రభువును వేడుకొనండి. వేడుకొని రెండు చేతులెత్తి దేవుడు కృప నుంచి మనల్ని బ్రతికించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి పెళ్లి రోజులు, పుట్టిన రోజులు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించునుగాక, దీవించునుగాక. ఇలాంటి సంవత్సరాలు అనేకముగా వారికి నా ప్రభు అనుగ్రహించి కాచి కాపాడి మరి ఇచ్చిన వాగ్దానం దేవుడు స్థిరపరచునుగాక.
మరి వారి విషయంలో దేవుడు చేసిన మేలును బట్టి స్తోత్రం చెబుదాం. ఈరోజంతా వారిని దీవించి ఆశీర్వదించినట్లుగా ఈ సంవత్సరం అంతా మరి యేసయ్యకు స్తోత్రం చెప్దాం. ఏ స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను బట్టి, మరి దూర ప్రాంతాలు, ప్లేన్, ఫ్లైట్ జర్నీ, ట్రైన్ ప్రయాణమే కానీ బస్సు ప్రయాణమే కానీ, మరి చాలా దూర ప్రాంతాలు, దగ్గర ప్రాంతాలు వెళ్తున్న వారు కూడా ఉంటారు. మరి దూర ప్రాంతాలు వెళ్ళే వారు కూడా ఉన్నారు. మరి రోజుల పరిస్థితి బాగాలేవు. దేవుడు క్షేమకరమైన ప్రయాణాలు దేవుడు అనుగ్రహించి సుఖవంతమైన సుఖవంతమైన ప్రయాణాలు దేవుడు ప్రసాదించి వారిని కాచి కాపాడి క్షేమకరమైన ప్రయాణం దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి ఈరోజు ఆ సోమవారం, ఈరోజు సోమవారం మరి మాసాంతర కూడిక మందిరంలో జరుగుతూ ఉంటుంది. మరి ఈరోజు గొప్పగా ఘనంగా జరుగునట్లుగా ప్రభువును స్తుతిస్తూ మరుసటి రోజు అంటే రేపు వాగ్దాన స్తుతి పండుగ ఉదయం ఉంది కాబట్టి ఆ ప్రార్థన బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. వ్యాపారాలు చేస్తున్న ప్రియులను బట్టి, వాగ్దాన మరి వ్యా ఉద్యోగులు ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి వారిని నిండారుగా దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉద్యోగం లేక మరి అల్లాడుతున్న ప్రియులకు దేవుడు మంచి ఈ రోజు ఈ పూటే నా ప్రభు వారి ఉద్యోగాల విషయంలో అద్భుతాలు చేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. గృహాలు లేక అల్లాడిపోతున్న వారు మంచి గృహాలను దేవుడు దయచేసి, మరి వివాహ విషయంలో కూడా దేవుడు మంచి సంబంధాలను అనుగ్రహించి మంచి సంబంధాలను దేవుడు దయచేయనట్లుగా, అలాగే అనారోగ్యంగా ఉంటున్న వారిని దేవుడు ముట్టి బాగు చేసి స్వస్థపరచునట్లుగా స్తోత్రం చెబుదాం. సంతానం లేకుండా మరి ఇబ్బంది పడుతున్న వారి దేవుడు వారి గర్భఫలం దయచేయనుగాక, మంచి సంతానంతో దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వాళ్ళందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించినట్టుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మరి పరిచర్యలను బట్టి, సేవకులను బట్టి, సంస్థలను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన భారతదేశాన్ని బట్టి, ప్రధానమంత్రిని బట్టి, మంత్రులను బట్టి, నాయకులను బట్టి, పాలకులను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, మరి జరుగుతున్న ఈ సంఘ పరిచర్య, సంఘ బిడ్డలను బట్టి ఇతర ప్రాంతాల్లో కూడా మరి ఈ పరిచర్య పాకునట్లుగా దేవుడు కార్యాలు జరిగించున్నట్లుగా, మరి చాలా అవసరతలు ఉన్న అవసరతలను దేవుడు తీర్చున్నట్లుగా సహకరిస్తున్న ప్రియులందరినీ నిండారుగా నా ప్రభు ఆశీర్వదించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవునికి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరి వందనాలు తెలియజేస్తూ, ప్రియులారా, మరి బాగున్నారు కదండి అందరూ. మీ ప్రార్థన మనులు, మరి మీ సమస్యలు మరి సేవకులను మాకు తెలియజేయండి. తెలియ తెలియజేయాలనుకుంటే మాత్రం మీరు మరి స్క్రీన్ మీద కనబడే నంబర్కు ఫోనే కానీ వాట్సాప్ కూడా ఉంది, వాట్సాప్ రూపంలో కానీ తెలియజేయండి. మీ కొరకు మరి ప్రార్థన చేస్తాం. దేవుని దీవించునుగాక. చూడండి, సామెతలు మూడు పన్నెండు చదువుతాను. మూడు పన్నెండు, సామెతలు మూడు పన్నెండు. తండ్రి తన తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. మరల చదువుతాను. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను తాను ప్రేమించు వారిని గద్దించును. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నిన్ను గద్దిస్తున్నాడంటే ఒకటి జ్ఞాపకం పెట్టుకో, నీవు దేవుని దృష్టిలో ఇష్టుడిగా, మీరు ఇష్టులుగా ఉన్నారు కాబట్టి గద్దిస్తూ ఉంటాడు, గద్దిస్తూ ఉంటాడు. ఏమండి, మనం ఒకరిని ప్రేమిస్తున్నామంటే మనం బాగుండాలని కోరుకుంటాం కదా. ఆ వ్యక్తి బాగుండాలి, క్షేమంగా ఉండాలని కోరుకుంటాడు. ఎక్కడైనా తప్పిపోతే ఎక్కడైనా తప్పిపోతే ఎక్కడైనా తప్పు తప్పు చేయబోతున్నాడు, తప్పుల్లో ఉన్నాడంటే ఇష్టపడం. ఇష్టపడతామా? ఇష్టపడం. గద్దిస్తాం, కోపడతాం, ప్రేమతో చెబుతాం. ఎందుకంటే నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు, నాకు నచ్చట్లేదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే ఆ ప్రేమ కాదు, నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి నువ్వు బాగుండాలి, మంచిగా ఉండాలి. ఎందుకు ఆ స్నేహం, ఆ స్నేహం ఎందుకు నీకు? ఆ కొంపల జోలికి పోవడం ఎందుకు? ఎందుకు అనవసరంగా బజారు ఎందుకు తిరగ తిరగడాలి అన్నీ వద్దు, ఇలా ఉండాలని చెబుతూ ఉంటాను కదా, చెబుతూ ఉంటాను. నేను ప్రేమిస్తున్నాను కాబట్టి చెబుతాను, ప్రేమిస్తాడు కాబట్టి చెబుతాడు.
గద్దించేవారు ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. ఫస్ట్ నా ప్రభు మనను గద్దిస్తాడు. ఎందుకంటే తన కుమారుణ్ణి, ఇష్టుడైన తన కుమారుణ్ణి తండ్రి ఏ మాదిరిగా అయితే గద్దిస్తాడో అలాగే దేవుడు మనల్ని గద్దిస్తాడు. నేను కూడా సంఘానికి వచ్చే పిల్లల్ని కానీ ఇంట్లో కానీ మరి గద్దిస్తాను. మా అమ్మాయిని కానీ మా మందిరానికి వచ్చే వారిని అప్పుడప్పుడు గద్దిస్తూ ఉంటా, కోపడుతూ ఉంటాను. ఎందుకంటే తప్పు చేస్తా, తప్పు నెక్స్ట్ మళ్ళా జరగకూడదని ఖండితంగా చెబుతూ ఉంటాను. ఎందుకంటే I'm loving, I loves them, I love them, I like them. ఇష్టలుగా ఉన్నారు నాకు, నాకు ఇష్టం కాబట్టి నేను కోపడుతూ ఉంటాను. అలాగే దేవుడు కూడా నీ నీ విషయంలో గద్దిస్తున్నాడు, కోపడుతున్నాడు అంటే నీవు దేవునికి ఇష్టుడుగా, ఇష్టురాలుగా, ఇష్టులుగా ఉన్నారు. మరి దేవునికి ఇష్టలుగా ఉండేవారి విషయంలో దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? మోషేకు అన్ని ఇచ్చేసాడు. ఏమిచ్చాడు? అన్నీ ఇచ్చేసాడు. సమస్తాన్ని నీకు దేవుడు ఇస్తాడు. ఎవరైతే ఎవరినైతే తాను ఇష్టపడుతున్నాడో, దేవుని దేవుని దృష్టిలో ఎవరైతే ఇష్టలుగా ఉంటున్నారో, ఎవరెవరైతే గద్దింపబడుతున్నారో దేవుని చేత, వారందరికీ దేవుడు అన్నీ ఇస్తాడు, సమస్తాన్ని ఇస్తాడు. దేవుడు మీ దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, ఈ వాక్యం విన్న ప్రియులను దీవించండి. అయ్యా, మమ్మల్ని మీరు గద్దిస్తున్నారంటే మీ దృష్టిలో మీరు నన్ను మమ్మల్ని ఇష్టపడుతున్నారు. మీ గద్దింపు మేము వినాలి. అనేక వాటి మీద మమ్మల్ని నియమించే ఆ కృపను మీరు ఇవ్వబోతారు. నాయన ప్రభానికి స్తోత్రం. అయా, మీ శిక్షణలో మేము నడిచే కృపను అనుగ్రహించిన వందనాలు చేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.